డిగ్రీ ఉంది, కానీ జాబ్ లేదు. రోజులు గడుస్తున్నాయి, కానీ జీవితం ముందుకు కదలడం లేదు. ప్రతి ఉదయం అదే ఆలోచన. ఇవాళ ఏం చేయాలి? ఇంట్లో వాళ్ల మౌన ప్రశ్నలు, ఫ్రెండ్స్ సక్సెస్ పోస్టులు. మనసులో మాత్రం ఒక్కటే భయం. నాకు కూడా ఒక ఛాన్స్ వస్తుందా? ఇది ఒకరి కథ కాదు, వేల మంది స్టూడెంట్స్ కథ. మనకి చదువు ఉంది, కానీ స్కిల్ లేదు. ఇంటర్వ్యూలు అటెండ్ అవుతున్నా, రిజెక్షన్ మెయిల్స్ వస్తున్నాయి. ఆత్మవిశ్వాసం రోజు రోజుకి తగ్గిపోతోంది. అదే సమయంలో ప్రపంచం మాత్రం ఆగడం లేదు. చిన్న షాప్ నుంచి పెద్ద కంపెనీ వరకు అన్నీ ఆన్లైన్లోకి వచ్చేశాయి. Instagram ads, Google search results, YouTube video promotions. ప్రతి బిజినెస్ ఒక ప్రశ్న అడుగుతోంది. మా బ్రాండ్ను ఆన్లైన్లో ఎవరు పెంచుతారు? అక్కడే ఒక నిజం అర్థమైంది. డిగ్రీ కాదు, డిజిటల్ స్కిల్ డిమాండ్లో ఉంది. ఒక రోజు రాత్రి మొబైల్ స్క్రోల్ చేస్తూ ఉండగా ఒక చిన్న లైన్ కళ్లలో పడింది. Learn digital marketing in Telugu. మనసులో వెంటనే ప్రశ్నలు. తెలుగులో నేర్చుకోవచ్చా? నాకు టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయినా సాధ్యమా? ఫ్రెషర్ అయినా ఛాన్స్ ఉందా? సమాధానం ఒక్కటే, అవును, సాధ్యం. అలా మొదలైంది ఒక కొత్త ప్రయాణం. మొదటి రోజు క్లాస్. తెలుగులో స్పష్టమైన వివరణ. క్లిష్టమైన టాపిక్స్ కూడా సింపుల్గా అర్థమయ్యాయి. ఇది చదవడం కాదు, ఇది చేయడం. SEO ఎలా పనిచేస్తుందో నేర్చుకున్నాం. సోషల్ మీడియా పేజీలు ఎలా గ్రో అవుతాయో చూశాం. Google ads ఎలా రన్ చేయాలో ప్రాక్టీస్ చేశాం. రియల్ బిజినెస్ ప్రాజెక్ట్స్ మీద పనిచేశాం. ప్రతిరోజూ ఒక కొత్త స్కిల్, ప్రతిరోజూ ఒక కొత్త నమ్మకం. నిన్న భయపడిన మనసు ఈరోజు ధైర్యంగా మారింది. ఆ తర్వాత ఒక మెసేజ్ వచ్చింది. మీరు మా డిజిటల్ మార్కెటింగ్ హ్యాండిల్ చేస్తారా? చేతులు వణికాయి. కానీ మనసు చెప్పింది, ఇప్పుడే సమయం. అదే మొదటి క్లయింట్, అదే మొదటి ఆదాయం, అదే మొదటి గెలుపు. ఆ రోజు ఒక విషయం అర్థమైంది. మనలో లోపం లేదు, మనకి సరైన గైడెన్స్ లేదు. ఈరోజు పరిస్థితి మారింది. జాబ్ కోసం ఎదురు చూడటం లేదు. ఇతరుల అభిప్రాయాలతో జీవించడం లేదు. మన చేతుల్లో ఒక స్కిల్ ఉంది. మన లైఫ్ మీద మనకే కంట్రోల్ ఉంది. ఇప్పుడు ప్రశ్న నీకే. ఇంకో సంవత్సరం ఇలా గడిపేస్తావా? లేదా ఇవాళే నీ కథను మొదలు పెడతావా? డిగ్రీ ఉన్నా లేకపోయినా, అనుభవం ఉన్నా లేకపోయినా, స్టార్ట్ చేయగలిగే ధైర్యం ఉంటే చాలు. Digital marketing online training తెలుగులో లైవ్ క్లాసులు, practical training, real time projects, బిగినర్స్కు full support. ఇది కోర్సు కాదు, ఇది ఒక కొత్త దారి. నీ లైఫ్ స్టోరీలో ఈరోజు ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. ఇప్పుడే నిర్ణయం తీసుకో. రిప్లై జాయిన్ లేదా కాల్ వాట్సాప్ చేయి తొమ్మిది సున్నా ఐదు రెండు సున్నా ఎనిమిది ఒకటి తొమ్మిది నాలుగు ఏడు. విజిట్ చేయి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఎస్ఆర్ఏఎస్హెచ్ఏడిఐజిఐటిఎల్ఐఎన్. నీ భవిష్యత్తు నీ నిర్ణయంతోనే మొదలవుతుంది.